Astro Syndicate మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కు కాంటాక్ట్ చేయండి.
Astro Syndicate మీరు ఎటువంటి పూజలు అయినా హోమాలు అయినా ఆశ్లేష బలి నివారణ పూజలు చేయబడును. అలాగే పితృదోష నివారణకి నాసికా త్రయంబకేశ్వర్ గోకర్ణములో సశాస్త్రీయముగా మీ ముందే పూజలు చేయబడును. ఏ ఇతర కార్యక్రమాలు అయినా చేయించాలి అనుకుంటే మీరు సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 6301719009.
నమస్కారం గురువు గారు.
సమస్త సన్మంగళాని భవంతు, అష్టలక్ష్మి ప్రాప్తిరస్తు.
సో పితృదోషాలు, చాలా మంది పితృదోషాలతో నానా రకాలుగా ఇబ్బందులు పడుతూ ఉంటుంటారు. ఎస్పెషల్లీ సంతానలేమి సమస్యలు, పుట్టిన పిల్లలకి ఏదో ఒక డిసీజ్ ఉండడము, ఏదో ఒక రకంగా ఇంట్లో ఎప్పుడు కలతగానే ఉంటూ ఉంటుంది. వారికి మీ ఆధ్వర్యంలో ఏదైనా సరే పరిహారం దిశగా కనుక చూస్తే చేయించే అవకాశం ఉంటుంది అంటారా?
తప్పకుండా. అంటే పితృణాం దోషైతిస్తం కళ్యాణం అంటే ఇక్కడ శ్లోకం ఏంటంటే పూర్తి వరకు కళ్యాణం అనేది ముఖ్యంగా ప్రమాదం కలిగిస్తుంటుంది. కళ్యాణం తర్వాత వెంటనే ఇబ్బంది కలిగితే సంతానం. డాక్టర్ దగ్గరికి వెళ్తే అంతా బాగుందంటారు. డాక్టర్లు ప్రతి ఒక్కరు చూస్తారు, అమ్మ జెనెటిక్ అన్నీ బాగుందమ్మా, జెనెటిక్స్ ప్రాబ్లం లేదు, అమ్మాయికి అండాలు బాగానే ఉన్నాయి, అబ్బాయికి స్పెర్మ్ కౌంట్ బాగానే ఉంది, కానీ ఎందుకు కలగట్లేదు అనే విషయంలో చూస్తే వైద్యులకి ఏమి తెలియదు.
బట్ పిల్లలు కలగట్లేదు.
అవుతుందమ్మా, తప్పకుండా అవుతుంది అంతవరకే. బట్ పీరియడికల్గా బాగానే ఉంటుంది అమ్మాయి, రిజిస్టర్ బాగానే అవుతుంది, 5 రోజులు బాగానే ఉంటుంది, 8 రోజులు అండోత్పత్తి అవుతుంది, అరే ఎందుకు అవ్వట్లేదు అన్నప్పుడు మమ్మల్ని సంప్రదిస్తారు. స్వామి అన్ని ఆపే స్వామి, సంతానం ఐవీఎఫ్కి వెళ్ళమంటారా, ఇక లేదా ఐయుఎఫ్కి వెళ్ళమంటారా అడుగుతుంటారు. నేను అంటానంటే అమ్మ ఇది కొంత మనం ఎట్లా వెళ్దాం అనుకుంటారు కదా, ఒక 1 year time ఇవ్వండి మాకు. 1 year time ఇచ్చేసి ఇటువంటి దోష నివృత్తి అంటే పితృదోష నివృత్తి అని చూస్తూ జాతకం వచ్చినప్పుడు 9th house from the జన్మలగ్నం ascendant నుంచి 9th హౌస్లో మనకి రాహు కానీ కేతువు కానీ శని కానీ రవిగ్రహం. చాలామంది దీన్ని రాహు ఉంటేనే దోషం అంటారు. లేదు, 4 గ్రహాలు ఉంటే దోషం, 4 గ్రహాలు ఏదున్న దోషమే. ఇక్కడ వీటి మీద కొంతవరకు శుభగ్రహ దృష్టి ఉంటే, అంటే గురుడు శుక్రగ్రహ దృష్టి ఉంటే ఈ దోషం తగ్గుతుంది. కానీ దోషం తగ్గుతుందిగా, దోషం ఉంటుందిగా. ఏదో కనుక మనకి షుగర్ వ్యాధిని కనుక డౌన్ తగ్గించుకున్నాం తప్ప, షుగర్ వ్యాధి ఉందిగా, షుగర్ వ్యాధి డౌన్ అయిందంటే తినమని కాదు అర్థం. కానీ అలా మనకి దోషం తగ్గుతుంది తప్ప దోషం అనేది పూర్తిగా పోదు. మరి ఏం చేస్తే పోతుంది అంటే మనకి శాస్త్రాల్లో చెప్పబడింది. అంటే మనకి పితృదోష నివారణ కొరకు పిండ ప్రదానాది కర్మకాండలు చేసే అవకాశం ఉంటుంది. ఇక్కడ పితృదోషాలు కొన్ని అనేక రకాలు ఉంటాయి. అంటే తండ్రి చేసినటువంటి పాపకర్మలు కానివ్వండి, జాతకంలో ఉన్నటువంటి పాపగ్రహ దృష్టి కానివ్వండి, కొంతమంది సర్పాలు చంపుతుంటారు. అంటే తెలియకుండా తెలిసి కానీ సర్పాలు చంపడం అది చాలా దోషం. అది సర్పం ఎప్పుడు కూడా చంపకూడదు, అది మనల్ని ఎప్పుడు కాటేయదు. మీరు దానికి ప్రమాదం చేస్తున్నారన్న భావనతోనే తిరిగి కాటేసింది తప్ప, తొక్కితేనో తప్ప అది ఎప్పుడు మమ్మల్ని కాటేయదు. పడిగట్టుకొని తెల్లవారుజామున అటువంటి వీటి అడవులు పోవడం ఎందుకు ఆలోచించండి.
అవును
ఇళ్లల్లోకి వస్తున్నాయంటే మనం అడవులు నాశనం చేస్తున్నాంగా, అడవులు నాశనం చేస్తున్నా ఇళ్లలోకి వస్తున్నాయి. పులులు కానివ్వండి, సర్పాన్ని పుల్లలకు వస్తున్నాయి. మరి ఒకప్పుడు రాలేదు, ఒకప్పుడు అంత దోషాలు లేవు. అంటే ఇక్కడ సంతానం లేమికి అదొక సర్పాన్ని మనం చంపడం ఒకటి. మీరు బాగా గుర్తుపెట్టుకోండి, ఈ మధ్యకాలంలో మనకి 2000 సంవత్సరం నుంచి ఆల్మోస్ట్గా నేను బాగా దాని గురించి ఆలోచిస్తున్నప్పుడు ఇది అటిజంతో ఉన్నటువంటి పిల్లలు బాధపడుతున్నారు.
అవును
అది లిటరల్గా పితృదోషమే, అది లిటరల్గా పితృదోషం, ఇంకో దోషం కాదు. అసలు వాళ్ళకి ఎందుకు ఆ దోషాలు వస్తున్నాయి, వాళ్ళకి ఎందుకు ఆటిజంతో హైపర్ యాక్టివ్ ఎందుకు ఉంటున్నారు, హైపర్ టెన్షన్ ఎందుకు పెడుతున్నారు, వాళ్ళు మెదడు ఎదుగుదల ఎందుకు లేదన్నప్పుడు పితృదోషాలే కారణం దానికి. ఈ పితృదోషాలు అనేవి తప్పకుండా మనకి ఈ నవమ స్థానటువంటి గ్రహ పీడా ప్రభావం వల్లనే ఇవి ఒక ఎఫెక్ట్ ఎక్కువ పడుతుంది. మరి దానికి మన ద్వారా తప్పకుండా మనం ఒక ఎపిసోడ్ చెప్పుకున్నాం, గోకర్ణం కానీ నాసికా త్రయంబకం చెప్పుకున్నాం.
అవును.
చాలామంది దాన్ని కామెంట్ చేస్తారు, స్వామి అక్కడే మనం చేసుకోవాలా, మరి అక్కడికి వెళ్ళలేకపోతే మాకున్నదే మా జీతమే 15,000, మీరు అక్కడికి వస్తే మీ ఏ 25,000 20,000 అడిగినప్పుడు మా పరిస్థితి ఏమిటి, మేము రావడానికి పోవడానికి మా ఉద్యోగం అనుకోవడం ఏమిటి అంటే, శక్తి ఉంటే 10 రోజులు సెలవు పెట్టుకున్నా సరే 4 గంటలు ఎక్కువ వర్క్ చేసుకున్నా సరే తప్పకుండా అది ఖర్చు పెట్టుకోవాలి సాధ్యమైతే.
చెయ్యాలా?
లేదు అన్నప్పుడు ఇక్కడ చేసుకోవచ్చు, మనం ఇంట్లో కూడా చేసుకోవచ్చు.
ఓకే.
దేహమే దేవాలయం అన్నప్పుడు ఇల్లు కూడా దేవాలయంతో సమానం. కానీ అటువంటి ఇంట్లో దేవాలయం కాబట్టి ఇంట్లో కూడా మనం ఆ పితృదోష శాంతి పూజలు చేసుకోవచ్చును.
చేసు.
శివుడు శివలింగం ఎక్కడ పెడితే అక్కడ శివుడే, విష్ణువు ఎక్కడ పెడితే అక్కడ విష్ణువు రూపమే, విష్ణు స్థానమే అది. కాబట్టి ఆ విష్ణు స్థానాన్ని మనం శివుణ్ణి పెట్టుకొని విష్ణువుని పెట్టుకొని అక్కడ మన ఇంట్లో కూడా ఇటువంటి శాస్త్రీయమైనటువంటి పద్ధతి ద్వారా అక్కడ పితృదోష నివారణ పూజలు చేయవచ్చు. అలాగే మనకి ఆశ్లేష బలి పూజలు ఉంటాయి. పంచమ స్థానంలో కుజుడు, పంచమంలో శని, పంచమంలో కేతు, పంచమ రాహు ఉంటే సంతాన దోషం, అది కూడా దోషమే.
ఓకే.
అలాగే కాలసర్ప దోషం అంటే రాహుకి కేతు మధ్యలో గ్రహాలు ఉన్నప్పుడు కాలసర్ప దోషం. ఈ 3 దోషాలకి పోవడానికి పితృదోష పూజలు చేయొచ్చు. అలాగే ఆశ్లేష బలి పూజలు ఉంటాయి. అంటే ఆశ్లేష బలి అంటే ఒక సర్పాకారాన్ని మనం వేసి ఆ సర్పం పైన పిండాలు పెడతారు, అంటే బలి అంటారు దాన్ని.
అవును.
అంటే పిండం అంటే గుండ్రటి వస్తువు. ఈ ఆశ్లేష బలికి చుట్టూ ఉన్నటువంటి వాటిల్లో ఒక్కొక్క చోట ఒక్కొక్క మనము ఒక అన్నం ముద్దలు పెట్టాలి. ఇది ప్రతి మంత్రోక్తంగా ఉంటుంది. పెట్టడం బలివ్వడం, పెట్టడం బలివ్వడం. 360 అన్నం ముద్దలు పెట్టాలి దాని మీద. అన్నం ముద్దలు కానీ, లేదంటే గోధుమ పిండి ముద్దలు కానీ, బియ్య పిండి ముద్దలు కానీ పెట్టేది అది ఆశ్లేష బలి పూజ. అది సంతానకి ఈ ఆటిజానికి కూడా దోషాన్ని కలిగిస్తుంది. ఆ పూజ చేసుకోవచ్చు. అది ఇంట్లో కూడా చేసుకోవచ్చు. అది మన ఇంట్లో కూడా స్థానం ఉంటే తప్పకుండా చేసుకోవచ్చు. ఇలాగే పితృదోషాల కోసం ప్రత్యేక గోకర్ణం అనేది తప్పకుండా మన గోకర్ణం మనము సశాస్త్రీయమైన పద్ధతిలో మనం తీసుకువెళ్ళి మన పిల్లల ఆధ్వర్యంలో అక్కడ ఉన్నటువంటి ఆచార్యుల యొక్క సాన్నిధ్యంలో మనం సశాస్త్రీయంగా మంత్రోక్తంగా ఎటువంటి ఆచార వ్యవహారాలు లోటు లేకుండా తప్పకుండా అటువంటి పితృదోష నివారణ కొరకు అటు నాసికాత్రయంబకు కానీ ఇటు గోకర్ణంలో కానీ పద్ధతి ప్రకారంగా చేయించగలిగేటువంటి ఏకైక వ్యక్తులు మేముగా గర్వంగా చెప్పుకోవాలి ఆ విషయాన్ని.
ఓకే.
ఎందుకంటే మంత్రం ఉన్నవాడికి బలం ఉంటుంది, ఆ గర్వం కూడా అందుకే ఉంటుంది, చదువుకున్నవాడికి గర్వం ఉంటుంది.
అవును.
కాబట్టి నేనేదో తంబాకు బ్యాచ్, నేనేదో ధూమపాన బ్యాచ్ కాదు. కాబట్టి తప్పకుండా మీరు సశాస్త్రీయంగా మీరు అతను నిర్వహించగలిగే అవకాశం మీ పితృదోష నివారణ కొరకు, మ్యాక్సిమం టు నివారణ కొరకు మనం పూజలు చేసి మీకు సత్సంతాన ప్రాప్తి, వైవాహిక ఆనందాన్ని, కుటుంబ క్షేమాన్ని, ఈ సర్పదోషాన్ని పోగొట్టగలిగే అవకాశం కాలసర్పదోష నివారణ కూడా మనం పూజలు సశాస్త్రం చేయొచ్చు, అటు చేసుకోవచ్చు, ఇటు చేసుకోవచ్చు. అసలు శక్తి లేదు ఎవరికైనా సరే. ఈ రవి సంక్రమణం కాదు, రవి సంక్రమణం అంటే ధను సంక్రమణం, వృశ్చిక సంక్రమణం, తులా సంక్రమణం, కర్కాటకం, మకర సంక్రమణం అనుకుంటున్నాం కదా.
అవును. అవును.
ఇటువంటి సంక్రమణ సమయంలో ఇంట్లో కూడా చేసుకునే విశేషం అది.
చాలా తక్కువ ఖర్చులో విశేషమైన పూజలు జరుగుతాయి, ఎక్కువ చేసుకోవచ్చు.
ఇంట్లో కూడా చేసుకోవచ్చు.
అంటే అక్కడికే వెళ్ళదు, శక్తి ఉండి వెళ్ళగలిగితే అక్కడ చాలా విశేషం. క్షేత్రంలో చాలా విశిష్టమైంది ఏది నాసికాత్రయం కానివ్వండి, గోకర్ణం కానివ్వండి. శక్తి లేదు ఇంట్లో చేసుకోవచ్చు. ఇంట్లో కూడా అద్భుతంగా మనం ఈ సంక్రమణ కాలంలో, ధను సంక్రమణంలో, వృశ్చిక సంక్రమణంలో ఈ రవి అనేవాడు ఏ గ్రహంలో ఏ రాశిలోకి మారుతున్నాడో ఆ సమయంలో ఇంట్లో చేసుకుంటే కూడా అక్కడ చేసిన పుణ్య ఫలితం కూడా ఇక్కడికి వస్తుంది. కాబట్టి అటువంటి సద్వినియోగం చేసుకొని అలా మనం టీంతో కూడా చేయించగలిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సశాస్త్రీయంగా మనం చేయవచ్చు, ఇందులో సందేహం లేదు.
సో తప్పకుండా సార్, అంటే ఎలా సంప్రదించాలి అంటారు మిమ్మల్ని?
మనకి మీరు కింద మన స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాళ్ళు కాల్ చేస్తే ఆ నెంబర్లో మా యొక్క ఆఫీస్ వాళ్ళు కానివ్వండి, నా టీం ఉంటుంది, వాళ్ళు సంప్రదిస్తే తప్పకుండా వాటిని ముందుగా రిజర్వ్ చేసుకోవాలి. అంటే ఆల్మోస్ట్ 1 మంత్ ముందే రిజర్వ్ చేసుకునే ప్రయత్నం చేయాలి. కనీసం 15 డేస్ ముందు రిజర్వ్ చేసుకుంటేనే మేము దానికి సరైనటువంటి పద్ధతిలో వెళ్ళగలుగుతాం. కాబట్టి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి మీరు కనుక సంప్రదిస్తే తప్పకుండా మీకు అటువంటి విషయాల గురించి చెప్పగలిగే అవకాశం ఉంటుంది.
ఓకే, తప్పకుండా గురువుగారు. Thank you గురువుగారు. Thank you.
అఖండ ఐశ్వర్యమస్తమ్మా.